అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. V six Velugu పత్రికకు కోపం వచ్చిందోల్లా revanth reddy మీద, revanth reddy సర్కార్ మీద. అగో revanth reddy సర్కార్ మీద కోపం ఎందుకు వస్తుంది? gaddam vivek venkata swamyనా, gaddam vivek venkata swamy ఎమ్మెల్యేనా, ఎమ్మెల్యేకేలి మొన్న అడగంగానే మంత్రి పదవి ఇచ్చి ఆయన కొడుకు గడ్డం వంశీ ఎంపీయేనా, వీళ్ళిద్దరు ఇంత పెద్ద పదవులలో ఉన్నారు, మరి revanth reddy సర్కార్ మీద revanth reddy మీద ఎందుకు కోపం వస్తుంది అనుకున్నారా? దాంట్లో ఒక ఇటుకున్నదొల్లా ఏంటంటే, ఇన్ని రోజులు ప్రజల సమస్యల మీద ఒక్క వార్త రాసిన పాపాన ఓలే. తెలంగాణలో ఒక సామెత అంటారు, పెడితే పెళ్లి గోరుడు లేకపోతే సావు గోరుడు అని చెప్పేసి ఊళ్ళల్లో దాదాపు ఇది బాగా అత్త కోడళ్ళ మధ్య వినబడుతున్న వినబడతాయి. అత్తా కోడళ్ళ మధ్య ఊళ్ళల్లో లొల్లులు పెట్టుకునే అత్తా కోడళ్ళ మధ్య ఈ సామెత బాగా వినబడుతుంది. అంటే వృద్ధాప్యంలో ఉన్న ముసలవ్వ ఆ కోడ కోడళ్ళు కోడళ్ళు అంటది ముసలవ్వను, ఎంత బాగా చూసుకునే ఏం కదా అంటే ఊరు నేపథ్యం కాబట్టి, ఊరు నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి, అట్లాంటి వాతావరణంలో పెరిగిన వాళ్ళం కాబట్టి అవి బాగా అర్థమైతాయి, ఆ సామెతలు బాగా వినబడతాయి. పెడితే పెళ్లి కొడతారు లేకపోతే సావు కొడతారు అని చెప్పేసి, మంచిగా చేస్తేనేమో మంచిగా అబ్బా మంచిగా కావాలంటారు, ఏదైనా మంచిగా చేయకపోయే వరకు సావు కోరుతారు కంపల్సరీ, అదైతే కోరుతారు వాళ్ళ. రైట్. అయితే ఎందుకు కోపం వచ్చింది అనే దానికి మీకు నేను చెప్తా. దానికంటే ముందుగా ఒక అంశం చెప్పాలి. ఇన్ని రోజులు రైతుల సమస్యలే కానీ, నిరుద్యోగుల సమస్యలే కానీ, ఇంకా పోతే ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలే కానీ, ఆర్టీసీ కార్మికుల సమస్యలే కానీ, తెలంగాణ రైతాంగం సమస్యలే కానీ, యూరియా బస్తాల అవస్థలే కానీ, ఇప్పటికీ నీళ్లు రాక రైతులు పంట పొలాలు ఏవైతే నారులేసిండ్రో కరెంటు లేక నారు మళ్లకు బిందెలతో నీళ్లు పోస్తున్న సిచ్యువేషన్స్ కానీ, దృశ్యాలు కానీ, రాష్ట్రంలో కంట్రోల్ తప్పిన లా అండ్ ఆర్డర్ కానీ, గంజాయి కేటుగాలు పట్టుబడ్డప్పుడు కానీ, లేకపోతే ఇట్లాంటి అంశాలు ఏమైనప్పుడు కూడా ఈ పత్రికలలో సర్కారుకు నెగిటివ్గా, సర్కారుకు వ్యతిరేకంగా ఒక్క వార్త వచ్చి కాలమడదొల్లా. కానీ ఇలా మాత్రము ఓ వార్త వచ్చింది. ఇక ఎప్పటికప్పుడు డిజిటల్లో వేసుకుంటారు కదా, డిజిటల్ పత్రికలు ఇప్పుడు బాగా వైరల్ అవుతా ఉన్నాయి కదా, ఎప్పటి వార్తలు అప్పుడు డిజిటల్లో వేసుకుంటారు కదా. ఆ డిజిటల్లో వేసుకున్న దాంట్లో v six వెలుగు ఒక వార్త రాసుకొచ్చింది. v six వెలుగు ఒక వార్త రాసుకొచ్చింది. v six digital ఈ పేపర్ ఇది. ఆ లేటెస్ట్ అంటే లేటెస్ట్ న్యూస్లు ఏవైతే ఉంటాయో ఎప్పటికప్పుడు వేసుకుంటారు న్యూస్ డిజిటల్ అని చెప్పేసి. ఇక్కడ వార్త మీకు కనబడతా ఉన్నది, v six వెలుగుకు అడ్డుపడుతున్నది ఎవరు? స్వరాష్ట్ర పోరు దివిటీపై సర్కారు వివక్ష ఎందుకు? నిర్బంధాలు ఎదుర్కొని అండగా ఉన్న అవమానాలు ఎందుకు? ఆంధ్ర యాజమాన్య పత్రికలపై సర్కారుకు అంత ప్రేమ ఎందుకు? ఆ రెండు పత్రికలకే ప్రకటనలు ఎందుకు ఇస్తున్నట్లు? మీడియా సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారిన యాడ్స్. పదేళ్ల పాటు నిర్బంధాన్ని ఎదుర్కొన్న v six వెలుగుకు ఇప్పుడు కూడా ప్రాధాన్యం దక్కడం లేదు. కాంగ్రెస్ పాలనలోనూ అవమానాలను ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ ప్రజల గొంతుక v six వెలుగు ఆత్మగౌరవ పోరాటంలో ముందు నడిచిన ఉద్యమ దివిటి, మన యాసను, మన భాషను, మన పోరాట పటిమను ప్రపంచానికి చాటిన ఘనత v six సొంతం. తెలంగాణ మట్టి పరిమళాలను ప్రపంచానికి చూపించి v six మలిదశ పోరులో నిత్య నిర్బంధాలను ఛేదించుకొని ముందుకు ఉరికిన టార్చ్ బేరర్ అని చెప్పేసి ఇక్కడ వార్త. సరే, ఉద్యమంలో ఒక మంచి పాత్ర పోషించవచ్చు, మన యాసను, మన భాషను, మన సంస్కృతి సాంప్రదాయాలను బయటికి తీయచ్చు, ఒప్పుకుందాం, వాస్తవం అది. కాకపోతే ఎప్పుడైతే ఈ సంస్థ యజమాని గోడలు దుంకుడు స్టార్ట్ చేసిండ్రో అప్పుడు గోడలు దుంకుడు స్టార్ట్ చేసిన తర్వాత అప్పటిదాకా నచ్చిన పథకాలు, అప్పటిదాకా మంచిగా మంచిగా అసలు కనువిప్పుగా లేకపోతే ప్రజల జీవన విధానాలకు మెరుగుపరిచే విధంగా కనబడ్డ పథకాలు కానీ లేకపోతే ఇంకే ఇంకేవైనా ఏం చేసిండ్రు వీళ్ళ ఓనర్, ఈ పత్రిక ఓనర్ ఎవరైతే గోడలు దుంకుడు స్టార్ట్ చేసిండ్రో అప్పటి నుంచి చల్ కై క్వైట్ ఆపోజిట్, తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుతున్నలకు క్వైట్ ఆపోజిట్. పోయిన పదేళ్ళు నిర్బంధాలను ఎదుర్కొన్నదట, ఇప్పుడు కూడా గదే నిర్బంధాన్ని ఎదుర్కొంటా ఉన్నదట. ఇక అంటే ఇక్కడ ఆంధ్ర మీడియాకు వత్తాసు పాడుతా ఉన్నాడు revanth reddy, revanth reddy సర్కార్. ఇక్కడ తెలంగాణ ప్రజల సొమ్మును ఆంధ్ర వాళ్లకు దారాదత్తం చేస్తా ఉన్నారు, ఆ ప్రజల సొమ్ము మీద వాళ్ళు ఎంజాయ్ చేస్తా ఉన్నారు అనేది వాస్తవం. ఆంధ్ర మీడియా ఛానళ్లను నమ్ముకున్నారు, ఆంధ్ర పత్రికలను నమ్ముకున్నారు, అధికారంలోకి రావడం కోసం వాటిని నమ్ముకున్నారు. మీరు కూడా సహకారం అందించచ్చు, మీరు కూడా కృషి చేయొచ్చు, కానీ ఇలా మీరు వాళ్ళకి నచ్చలేరు. మీరు నచ్చలేరు కాబట్టి ఇలా వాళ్ళకు మీరు నచ్చలేరు. మీరు నచ్చలేరు కాబట్టి వాళ్ళకు మీరు నచ్చలేదు, ఇలా మీరు వాళ్ళకు నచ్చలేదు కాబట్టి ఈ వార్త బయటపడ్డది. కానీ పైసలు ఇచ్చి అంత మంచిగా చేస్తే, పండుగ వాతావరణం సృష్టిస్తే సర్కారుకు వ్యతిరేకంగా ఒక్క వార్త రాయరు. పైసలు ఇయ్యకపోయే వరకల్లా కడుపు చించుకుంటే పేగులని కాళ్ళ మీద పడ్డట్లు మొత్తం మీద అంత వ్యతిరేకత ఒక్కసారే కక్కేస్తారు. పైసలు ఇస్తే మంచోళ్ళు, పైసలు ఇవ్వకపోతే మంచోళ్ళు కాదు. ఈ మధ్య కాలంలో కొన్ని వార్తలు కూడా వైరల్ అయినాయి. ఈ సరస్వతి పుష్కరాల నేపథ్యంలో గడ్డం వంశీని అక్కడికి రానియలేదు, ఆహ్వానించలేరు, దళిత ఎంపీ అని చెప్పేసి ఆహ్వానించలేరు అని చెప్పేసి నిరసన వ్యక్తం చేసిండ్రు అక్కడ. తర్వాత దీని వెనుక మతలాభేంది, దీని వెనుక కార్యక్రమాలు ఏంది అంటే ఆ v six ఛానల్లో సగం పార్ట్నర్షిప్ అడిగిండ్రట. అందులో ఉన్న ఒక ప్రముఖ ఎడిటర్, ఎడిటర్గా జాయిన్ అయిన ఆయన మీ మీది ఒక కృషే లేదు, మీ ఒక్కరి కృషే లేదు, ఈ సంస్థ ఎదగడంలో నా పాత్ర కూడా ఉన్నది, నాకు కావాల్సింది నెలవారీ జీతం కాదు, నాకు కావాల్సింది పార్ట్నర్షిప్ అని చెప్పేసి ఆ ప్రముఖ ఎడిటర్ ఎంబడ పడితే దా ఆయన వెనుక revanth reddy ఉన్నారని చెప్పేసి ఈ gaddam vivek venkata swamy లేటుగా తెలుసుకున్నారని చెప్పేసి కూడా వార్తలు వైరల్ అయినాయి, చక్కర్లు కొట్టినాయి. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, అంటే మనదైతే మంగళవారం, మనదైతే సోమవారం, అది చెడుకైతే.
చెడుకైతే చెడు వేరేటోళ్ళకు సోమవారం కావాలి, మన దాకా వచ్చినా పర్లే రాకున్నా పర్లే, మనదైతే మంగళవారం రావాలి. ఇట్లా ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. మొత్తం మీద రైతుల ఆత్మహత్యలు నేలకొక నెలకు దాదాపు నేల కొరుగుతా ఉన్నారు. రోజుకొక ఇద్దరు రైతులు నేతన్నలు బలిమికి జీవి తీసుకుంటా ఉన్నారు, ఆకలి సావులు చస్తా ఉన్నారు, అలమటిస్తా ఉన్నారు, ఆటో కార్మికులు మనోవేదనకు గురై ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. ఒక నిరుద్యోగి నిన్నగాక మొన్న జీవి తీసుకుంటూ బలిమి బలిమికి నిరుద్యోగుల ధర్నాలు రావు, రైతుల రాస్తారోకాలు రావు, యూరియాల బస్తాల కోసం కొట్లాడుతున్నది రాదు. పొద్దుందాకా ఎండలలో నిలబడుకుంటా పాసుబుక్కులు లైన్లో పెట్టుకుంటా కాళ్లకు చెప్పులు అరిగేదాకా మోకాళ్ళ చిప్పలు అరిగేదాకా తిరిగిన వార్తలు రావు. మూడు నెలల రేషన్ ఒకసారి ఇస్తుర్రంటే పొద్దుగాల సర్ది కట్టుకొని వస్తే పొద్దుకిన రేషన్ అందకపోతే వార్త రాదు. కానీ ఎల్ల సర్కార్ సర్కారు నుంచి లచ్చల లచ్చల పైసలు అందక వా ఏదైతే వార్త ఉన్నదో ఆ వార్త అడ్వర్టైజ్మెంట్ యాడ్ రాకపోతే ఇటువంటి వార్తలు వస్తాయి. మొత్తం మీద పాపము ఈ వెలుగు వెలుగు పేపర్ గారికి బగ్గ కోపం వచ్చింది. ఆ కోపం ఎందుకు వచ్చిందంటే ఇగో ఎందుకు, ఇది నిన్నటి పత్రిక. నిన్న తుంగతుర్తిలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం పెట్టుకొని ముందడుగు పోయిరు కదా, ఆ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం పెట్టుకొని ఇగో ఇంత పెద్ద యాడ్ వేసుకున్నారు, ప్రజాపాలన ప్రగతి బాట నూతన రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పేసి. నేను చెప్పినా కదా, ఏదన్నా పని చేయాలంటే ముందుగాల పబ్లిసిటీ పెంచుకోవాలి. ఆ పబ్లిసిటీ ఓన్లీ కాంగ్రెస్ పార్టీని చూసి నేర్చుకోవాలి ఈ మధ్య కాలంలోనైతే. ఓ సీమ చిటుకుమన్నా పబ్లిసిటీ, బెంచీలకు రిబ్బన కత్తిరించుడు ఏందోలా నాకు అర్థం కాలేదు అని చెప్పేసి మొన్ననే చెప్పిన. ఏ చిన్న కార్యక్రమము నిజంగా గడ్డపార బట్టి తవ్వి చిన్న మట్టి ఆడగట్టేది ఆడగట్టేది గింతనే గుడిసె అనుకుందాం. ఈ గుడిసె కూడా ఆ గుడిసె కూడా కట్టిన పరిస్థితులు లేవు. కానీ ఆ గుడిసె కూడా తట్టెడు మట్టి లేకపోతే చెంబడి మట్టి చెంబ నీళ్లు పోసి ఆ చిన్న పోరగాళ్ళు ఆడుకునే పావులల్లా మట్టి తీసి పక్కకు పోసినా కూడా అది పబ్లిసిటీ చేసుకోవాలి. ఈ పబ్లిసిటీ పిచ్చి పట్టింది వీళ్ళకు బగ్గా. అది ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఉన్నారు ఆ పబ్లిసిటీ. అందాల భావాల పోటీలు అని చెప్పేసి పిల్లర్ పిల్లరకు హోర్డింగ్లు పెట్టిర్రు, పిల్లర్ పిల్లరకు ఫ్లెక్సీలు కట్టుకున్నారు. రైట్, ప్రజాధనాన్ని మాత్రం వృధా చేస్తూ ఉన్నారు. v six velugu గారికి పత్రిక గారికి ఎందుకు కోపం వచ్చిందంటే ఇది andharajyothi పత్రిక, andharajyothiకి ఇవ్వకపోతే ఆగమైతాడు రాధాకృష్ణ కాబట్టి andharajyothiకి వచ్చింది. andharajyothi మీద పాయిరమే ఉంటుంది ఎప్పటికీ మన revanth reddy సార్కి. ఇక ఇటు పోతే ఇంకో పత్రిక ఈనాడు పత్రిక, ఈనాడు పత్రికకు కూడా వచ్చింది. ఇక ఈనాడు పత్రికకు వచ్చింది, andharajyothi పత్రికకు వచ్చింది. ఈ మూడు సమపాలల్లో వార్తలు పంచుకున్నాయి. సమపాలల్లో మీకు చాలాసార్లు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ పత్రికలో ఏ వార్త వస్తుందో andharajyothiలో గదే వార్త వస్తుంది, andharajyothiలో ఏ వార్త వస్తుందో వెలుగులో గదే వార్త వస్తుంది. ఈనాడులో కొంచెము ఇటుక బిడ్డ పెట్టి తువ్వాళ్ళ కొట్టినట్టు జర అటు ఇటు ఉంటుంది. ఇక ఈ మూడు పత్రికలు అంతగదే కొంచెం వీళ్ళు జనాలకు అర్థమయ్యే రీతిలో అని చెప్పేసి కొంచెము ఎక్కువగా ఊహించుకొని రాస్తారు. ఇక వాళ్ళు తువ్వాళ్ళ ఇటుక బిడ్డ పెట్టినట్టు వాళ్ళు రాస్తారు. ఈనాడు, andharajyothi, ఇటు పోతే వెలుగు. ఈ మూడు వార్తాపత్రికలలో ఏ ఒక్క వార్తాపత్రిక చదివినా ఇంకో రెండు వార్తాపత్రికలు చదవాల్సిన అవసరం లేదు. Same as it is ditto to ditto. నేను చాలాసార్లు కూడా లైవ్లో చూపెట్టిన మీకు. రైట్, మొత్తం మీద వెలుగు గారికి అందరికీ అందుకే కోపం వచ్చింది v six velugu గారికి. ఇది ఒక సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి.